భాగ్య సూక్తం చేశామంటే ఆయురారోగ్యం సౌఖ్యం లభిస్తుంది. ఆయుష్ వస్తుంది, ఆరోగ్యంగా ఉంటాము, సుఖంగా ఇవన్నీ అనుభవించే వాళ్ళం అవుతాము మనం. భాగ్య సూక్తం చెయ్యవలను. ఇదైన తర్వాత సంవాద సూక్తం. సంవాద సూక్తం ఎందుకు చేయాలంటే లీగల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి. ఇప్పుడు ఎలాంటి కంపెనీలు తీసుకున్నా దాని మీద ఏదో ఒక కేసు ఉంటుంది, ఏదో ఒక రూపంలో వస్తుంది. అది మనకి కొంతమంది వచ్చి డైరెక్ట్గా ఇబ్బంది పెడతారు, కొంతమంది ఇండైరెక్ట్గా. డైరెక్ట్ అంటే ఈ ఫైటింగ్, రౌడిజం ఇవన్నీ చేస్తారు. ఇండైరెక్ట్గా ఇబ్బంది పెట్టేవాడైతే కేసు ఫైల్ చేసి మనకి నోటీసులు ఇన్కమ్ ట్యాక్స్కి దానికి దీనికి అని యూజ్ చేసే ఎలక్ట్రిసిటీ కూడా వేస్తారు. అప్పుడు మమ్మల్ని వాళ్ళు కేసు లీగల్ వ్యవహారంలో మమ్మల్ని ఇరికిస్తారు. ఇంకొకటి, ఆ కేసు నోటీస్ లీగల్ విషయంలో మీరు చేసేటటువంటి వ్యాపారంలో కేసు నోటీసు విషయంలో లీగల్ ప్రాబ్లం వచ్చేటటువంటి అవకాశం ఉన్న వ్యాపారం మీదైతే.